WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు రమ. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరం అందరము ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్నాం కాబట్టి ఈ సంవత్సరం మన అందరికీ ఏ విధంగా కలిసి వస్తుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది తెలుసుకుందాము. తెలియచేయడానికి మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, దైవజ్ఞ డాక్టర్ నిట్టల ఫణిభాస్కర్ శర్మ గురుగారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి. బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను. ముందుగా మీకు ఉగాది శుభాకాంక్షలు.
మీకు కూడానండి. మీకు అలాగే మన WiN Bhakthi ప్రేక్షకులందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు.
ఈ సంవత్సరం పేరు గురువుగారు దేనితో స్టార్ట్ అవుతుంది?
ఈ సంవత్సరం పేరు పరాభవనామ సంవత్సరము. పరాభవనామ సంవత్సరంలో రాజులు పరాభవులవుతారని చెప్పి శాస్త్రంలో చెప్పబడి ఉన్నది. అంటే మీకు ఆ పేరును బట్టే వచ్చేస్తుంది. క్రోధి, అలాగే విశ్వావసు, పరాభవ, ఇవన్నీ ఏంటి అంటే ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్క ప్రాముఖ్యత ఉంటుంది. ఇవి పూర్వం పురాణంలోకి వెళితే నారదుడు స్త్రీ రూపాన్ని పొందిన తర్వాత నారదుడికి కలిగినటువంటి సంతానంగా చెప్తారు ఈ అరవై సంవత్సరాలని కూడా. అందులో ఒక్కొక్కటి ప్రతి సంవత్సరం కూడా అంటే ప్రభవ, విభవ, శుక్ల, ప్రమోదుత, ప్రజో, ఇవన్నీ కూడా వరుసగా వచ్చేటువంటి సంవత్సరాలన్నీ కూడా ఒక్కొక్క తత్వాన్ని కలిగి ఉంటాయి. ఆ పేరులో ఆంతర్యం ఉంటుంది. అలాగే ఈ సంవత్సరం పరాభవ. పరాభవ అంటే అందరికీ పరాభవం కాదు, పరిపాలించేటువంటి రాజులకి పరాభవం అని చెప్పి చెప్పడం జరిగింది.
గ్రహస్థితి మరి ఎలా ఉండబోతుంది గురువుగారు?
ఈ సంవత్సరంలో ప్రత్యేకించి గురుడు మూడు రాశుల్లో సంచారం చేస్తారు. ఏకస్మిన్ వత్సరే జీవే రాశి త్రయముపాగతే, అంటే ఏదైనా ఒక సంవత్సరంలో గనక గురుడు మూడు రాశుల్లో సంచారం చేస్తే, ప్రత్యేకించి ఈ సంవత్సరంలో ఏమవుతుంది, మిథునంలో గురుడు ఉంటారు సంవత్సరం ప్రారంభం అంటే మార్చి పంతొమ్మిది దగ్గర నుండి జూన్ రెండు వరకు మిథునంలో గురుడు, జూన్ రెండు దగ్గర నుండి అక్టోబర్ ముప్పై వరకు కర్కాటకంలో గురువు, అక్టోబర్ ముప్పై నుండి సింహంలోకి గురుడు వెళుతున్నారు. దీన్ని ఒకే సంవత్సరంలో ఏకస్మిన్ వత్సరే జీవే రాశి త్రయముపాగతే, మూడు రాశుల్లో సంచరించడం అనేటువంటిది ఒక రకమైనటువంటి దేశారిష్ట యోగంగా చెప్పారు. ఈ దేశారిష్ట యోగాల్లో ఏమవుతాయి, ఒకేసారి ధరలు పెరిగిపోవడము, ఒకేసారి పతనం అయిపోతూ ఉండడము, ఒకేసారి ఏదైనా ఉద్రిక్త వాతావరణం ఏర్పడము, ఒకేసారి చల్లబడిపోతూ ఉండడం, ఇలా ఎక్స్ట్రీమ్కి వెళ్ళడం వెనక్కి వచ్చేయడం, ఎక్స్ట్రీమ్కి వెళ్ళడం వెనక్కి వచ్చేయడం, ఇటువంటివి చాలా ఎక్కువగా ఉంటాయి అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే శనేశ్వరుడు ఈ సంవత్సరం మొత్తము కూడా మీనంలోనే ఉన్నారు. పెద్ద మార్పు ఏమిలా, ఆయన వక్రించినా లేకపోతే అతిచారంలో ఉన్నా మీనంలోనే ఉంటారు కాబట్టి ఇబ్బంది లేదు. రాహు మారబోతూ ఉన్నారు. రాహు కుంభం నుండి డిసెంబర్ నెలలో ఎనిమిదవ తారీఖున మకరంలోకి వస్తారు. మకర రాశిలో ఉండేటువంటి రాహు మంచివారే కాబట్టి ఈ సంవత్సరంలో ఈ దీర్ఘ సంచార గ్రహాలను బట్టే మనం ఫలితాన్ని అంచనా వేస్తాం.
అలాగే ఏ రాశుల వారికి ఏ విధంగా ఉంటుందో కూడా తెలుసుకుందాం గురుగారు.
తప్పకుండా.
గురుగారు, ఉగాది నుంచి కొత్త సంవత్సరం అంతా కూడా kumbharashi వారికి ఎలా ఉంటుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
kumbharashi వారికి పరాభవనామ సంవత్సరంలో ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం నాలుగు, అవమానం రెండు. అలాగే ఈ సంవత్సరంలో జూన్ రెండవ తారీఖు వరకు ఈ రాశి వారికి గురుడు ఐదవ స్థానమందు తామ్రమూర్తిగా సంచారం చేస్తారు. ఆ తదుపరి ఆరవ స్థానమందు సువర్ణమూర్తిగా సంచరిస్తారు. అలాగే ఈ రాశి వారికి ఏలినాటి శని ప్రభావం ఉన్నది. రెండవ స్థానమందు శనేశ్వరుడు రజతమూర్తిగానే సంచరిస్తారు. అలాగే రాహుకేతువులు డిసెంబర్ ఎనిమిదవ తారీఖు వరకు ఒకటి ఏడు స్థానాలలో సువర్ణమూర్తులు, తదుపరి పన్నెండు ఆరవ స్థానాల్లో రజతమూర్తులుగా సంచరిస్తారు. ఇక్కడ kumbharashi వారికి ఈ సంవత్సరంలో కొంత ఇబ్బందికరమైనటువంటి విషయం ఏమిటి అంటే గురుబలం తగ్గడం. ఇప్పటికే రాహువు కానీ శనేశ్వరుడు కానీ ప్రతికూలమైనటువంటి స్థానాల్లోనే ఉన్నారు. ఎందుకు? జన్మరాహువు కాబట్టి ధారాపుత్ర విరోధస్య ప్రవాసం రోగపీడనం అన్నది శాస్త్రం. అందులోని ఈ మూర్తిత్వాలు మనం ఎందుకు పట్టుకుంటాము అంటే ఈ మూర్తిత్వాన్ని బట్టే గోచారంలో ఒక గ్రహం ఎంత వరకు ఎఫెక్టివ్గా ఫలితాన్ని ఇస్తుంది అనేటువంటిది మనం చెప్పగలం. కాబట్టి ఇందులో ఈ మూర్తిత్వాల్లో కూడా వారికి కొంచెం బలమైనటువంటి స్థితి కలిగినందువల్ల అటు శనేశ్వరుడు ఏలినాటి శని రూపంలో ఈ సంవత్సరంలో కూడా రెండవ స్థానంలోనే ఫలితాన్ని ఇస్తారు. రాహువు కూడా జన్మరాశి యందు పన్నెండవ స్థానమందు వ్యతిరేకంగా ఉంటారు. మరి గురుబలం కూడా తగ్గిపోతేనో అది ఇబ్బంది. మూడు దీర్ఘ సంచారు గ్రహాలు ప్రతికూలకంగా మారిపోతాయి. ఇక్కడ ఇంకొక పాయింట్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఇది అంతా కూడా గోచారము. జాతకంలో గనక దశాంతర దశలు బాగుంటే kumbharashi వారికి ఈ గోచార ఫలితాలు తగ్గుముఖం పడతాయి, అంటే నెగిటివిటీ తగ్గిపోతుంది. జాతకంలో కూడా దశాంతర దశలు అంత అనుకూలంగా గనక లేకపోతే అప్పుడు ఈ kumbharashi వారు ఈ సంవత్సరంలో కొంత ఇబ్బందులు ఎదుర్కోవడానికి అవకాశం ఉంటుంది. ఒక విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి, పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా అనుభవించేది kumbharashi వారే, దానిలో మనం తప్పించుకోవడానికి ఏమి లేదు. నెగిటివ్ ఉంటే ఫలానా రకంగా నెగిటివ్ వస్తుంది, మనం ఎలా బయటపడాలి అని తెలుసుకోవడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. నేను ఉన్నది ఉన్నట్టు శాస్త్రోక్తంగా ఏది మనకి శాస్త్రంలో ఈ ఫలితం చెప్పబడిందో అది చెప్తాను. దాన్ని మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకుని ఫలానా మనకి ఈ అవకాశం ఉంది, ఇలా ఇబ్బంది పడేది ఉంది కాబట్టి దాని నుండి ఇలా బయటపడాలి అనేటువంటి విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోండి. మొట్టమొదటిగా ఏలినాటి శని చివరి ఫేజ్ ఏ రకమైన ఫలితాన్ని ఇస్తోంది? సదాక్లేశం వృధావైరం సతతం కార్యనాశనం అన్నాడు. సదాక్లేశము, ఎప్పుడు ఏదో ఒక సమస్య, ఫలానా ఇది పర్లే మనం దీని నుండి బయటపడ్డాం కదా, మరలా ఇంకో సమస్య.
వృధా వైరం, అక్కర్లేని తగువులు, అసలు మీకు సంబంధం లేకపోయినా మీకు సంబంధం లేని విషయాల్లో మిమ్మల్ని ఇరికించి మిమ్మల్ని బాధపెట్టేటువంటి వాళ్ళు చాలా ఎక్కువ మంది కనబడుతూ ఉంటారు. వృధా వైరం, అనవసరమైనటువంటి తగువులతోటి మీ ఒంట్లో ఉన్న శక్తి పోతుంది, మీకున్నటువంటి టైము పోతుంది. దీని గురించి ఆలోచించడం వల్ల అటు వృధా ప్రయాసే మిగులుతుంది తప్పితే ఏ విధమైన ఉపయోగం ఉండదు. సదాక్లేశం వృధా వైరం సతతం కార్యనాశనం. ఏ పని మొదలు పెట్టుకున్నా అది సమస్తం నాశనం అయిపోతూ ఉంటుంది. పలానా చోటుకి వెళ్ళాలి, వెళ్ళలేకపోతారు. పలానా ఇల్లు కట్టాలి, కొనాలి, కొనలేకపోతారు. ఇలా కార్యవిఘ్నం జరుగుతూ ఉంటుంది. అది గుర్తుపెట్టుకోవాలి. అంటే మీరు ఏం చేయాలి? ఓకే, ఇది అనవసరమైన తగువు, ఏలినాటి శని వల్ల వచ్చింది, దీనికి మనం ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అలాగే ఏదో ఒక సమస్య పట్టి పీడిస్తోంది, ఓకే, ఇది ఏలినాటి శనిలో భాగమే, మనం దీని గురించి వదిలిపెట్టేయాలి. దీన్ని మనం ఆర్చలేం, తీర్చలేం, కాబట్టి దీని నుండి మనం దూరంగా వెళ్ళిపోయి మన పని మనం చేసుకోవాలి. ఈ రకమైన మెంటాలిటీ ఉంటే ఏలినాటి శని నుండి బయటపడతారు. రెండవది రాహువు యొక్క ప్రభావము. రాహువు యవనగూఢార్ధ రాజసభలోపేత వ్యయకారకు రాహువు. బెట్టింగులు, జూదము, స్పెక్యులేషను ఇటువంటి వాటి ద్వారా ధనాన్ని ఎంత నష్టపోవాలో అంత నష్టపోయేలా చేస్తాడు రాహు. ఇక్కడ ధన నష్టము అనేటువంటి రాహువులా కనబడుతోంది. పలానా ఉద్యోగం కావాలి, నేను ఇప్పిస్తాను, నాకు ఇంత డబ్బు కట్టు అని వస్తాడు ఎవడో రాహు స్వరూపంలో ఉండేటువంటి వాడు. వాడిని నమ్మి డబ్బు ఇవ్వకూడదు. నాకు అప్పు కావాలి, నీకు ఇది షూరిటీ పెడతాను, లేదా నా మాట మీద నమ్మకం ఉంచుకుని ఇయ్యి, లేదా నేను నీ స్నేహితుడినే కాబట్టి నాకు డబ్బు ఇయ్యి అంటాడు. రాహు రూపంలో వస్తాడు. వాడికి ఏ విధమైన డబ్బు ఇవ్వకూడదు. వాడు లక్ష అప్పు అడిగితే వాడు నా దగ్గర పదివేలే ఉన్నాయి తీసేసుకొని నాకు వెనక్కి ఇవ్వక్కర్లేదని చెప్పి మానేయాలి తప్పితే, అప్పిచ్చామా, లేదు మనకి తెలియనటువంటి దానిలో పెట్టుబడి పెట్టామా, లేదు ఎవడో మనకి ఏదో చేస్తాడని వాడి మీదకి డబ్బు ఇచ్చామా, ఆ డబ్బు మనకి వెనక్కి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా రాదు. ఈ విషయాన్ని ఈ రాశి వారు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే స్వజనైర్ దూషణం చేయవహ, సొంత వాళ్లే మిమ్మల్ని దూషించేటువంటి స్థితి గురుడు ఎందుకు కలగజేస్తాడు? అనాలోచితమైనటువంటి నిర్ణయాల వల్ల. మీకు ఓ విషయాన్ని గుర్తుపెట్టుకోండి, కూర్చున్నటువంటి కొమ్మ నరుక్కునేటువంటి స్థితి ఎప్పుడూ తీసుకురాకూడదు. ఎవడైతే మనకి అన్నం పెడుతున్నాడో, ఎవరి దగ్గరైతే మనం పనిచేస్తున్నామో అది వదిలిపెట్టి వెళ్ళడం ఈ సంవత్సరంలో అతిపెద్ద పొరపాటుగా మారుతుంది. కష్టమో నష్టమో ఒకరిని నమ్ముకుని మనం ఉన్నప్పుడు ఆ నమ్ముకుని ఉన్నవాడి దగ్గరే మన జీవితాన్ని వెళ్ళగక్కాలి. అయితే మనకి ఇది నష్టం వస్తుంది కదా, లేదా మనల్ని వీడు వాడుకుంటున్నాడేమో, ఈ భావాల్ని మనం పెట్టుకోకూడదు. ఇప్పుడున్న గ్రహస్థితి మీరు మరింత ఇబ్బంది పడేటువంటి స్థితికి తీసుకెళ్తోంది కాబట్టి ఈ విషయాలన్నింటినీ కూడా దృష్టిలో మీరు పెట్టుకోవాలి. ప్రధానంగా kumbharashi వారు.
అలాగే కుటుంబ పరంగా దూరంగా వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ సంవత్సరంలో స్థానచలనానికి అవకాశం ఉన్నది. అలాగే విద్యా సంబంధమైనటువంటి విషయాలు కొంత ఇబ్బందికరంగా ఉంటాయి. కాబట్టి లాంగ్ టర్మ్ కోచింగ్లు, పోటీ పరీక్షల్లో ఈ పరిస్థితి అనుకూలించేటువంటి అవకాశాలు తక్కువ. అదృష్టం మీద వెళ్ళకూడదు, ఎప్పుడు మిమ్మల్ని మీరు నమ్ముకుని వెళ్ళాలి. అదృష్టాన్ని నమ్ముకుని ఈ సంవత్సరం ముందుకెళితే మునిగిపోతారు. కాబట్టి ఈ విషయాలన్నీ ప్రధానంగా kumbharashi వారు గుర్తుపెట్టుకోవాలి.
అలాగే ఈ కొత్త సంవత్సరం kumbharashi వారు చేసుకోవాల్సిన పరిహారం ఏదైనా చెప్పండి.
ప్రత్యేకించి ప్రతి మాస శివరాత్రికి ఏదైనా శివాలయానికి వెళ్ళి మీ పేరు మీద అభిషేకం చేసుకుని రుద్రహోమం జరిపించుకుని ఆ నెల రోజులు కూడా హోమ తాలూకు భస్మాన్ని ధారణ చేయాలి. అష్టముఖి రుద్రాక్ష ధారణ చేయాలి. వీలున్నంత వరకు అష్టముఖి రుద్రాక్షను ధరిస్తే గ్రహదోషాల నుండి బయటపడతారు. అలాగే ప్రతి మాస శివరాత్రికి ఈ రుద్రహోమము, రుద్రాభిషేకం కంపల్సరీగా జరుపుకోవాలి. ప్రతిరోజు చదువుకోవాల్సినటువంటి స్తోత్రంలో రుద్ర శివ శివ సంబంధమైనటువంటిది శివాష్టోత్తర శతనామావళి స్తోత్రము, అది కంపల్సరీగా చదువుకోవాలి. అది చదువుకుని ముందుకెళితేనే కానీ బయటపడేటువంటి పరిస్థితులు లేవు. ఈ సంవత్సరం బాగుండాలి అంటే శివుడు పాదాలు పట్టుకోవడమే మార్గము.